దేశ రాజధాని న్యూఢిల్లీలో కాలుష్య తీవ్రత రోజురోజుకు పెరిగిపోతోంది. ఈ ఉదయం గాలి నాణ్యత సూచి 481కి చేరిందని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. దీంతో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు సుప్రీంకోర్టు కూడా ఈ అంశంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. గాలి నాణ్యత ఈ స్థాయికి పడిపోయేంత వరకు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. ఇప్పుడు వివరాలు చూద్దాం.
న్యూఢిల్లీలో రోజురోజుకు గాలి కాలుష్యం పెరుగుతోంది. కాలుష్యానికి పొగమంచు తోడవడంతో దీని ప్రభావం మరింత పెరుగుతోంది. తెల్లవారుజాము నుంచి పొగమంచు కప్పేయడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. 100 మీటర్ల దూరంలో ఉన్న వాహనాలు కూడా కనిపించని పరిస్థితి నెలకొంది. నిన్న రాత్రి 457గా నమోదైన వాయు నాణ్యత సూచి ఆ తర్వాత మరింత దిగజారింది. ఈ ఉదయం 7 గంటలకు 481కి చేరడంతో అధికారులు సివియర్ ప్లస్ కేటగిరీగా పేర్కొన్నారు. మరోవైపు పొగమంచు ఎఫెక్ట్తో విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ఆయా విమానయాన సంస్థలు ప్రయాణికులకు అడ్వైజరీ జారీ చేశాయి. కస్టమర్లు తమ ప్రయాణానికి అదనపు సమయాన్ని కేటాయించుకోవాలని, ఎప్పటికప్పుడు ఫ్లైట్ స్టేటస్ చెక్ చేసుకోవాలని ఇండిగో పోస్ట్ చేసింది. కాలుష్యం కారణంగా ఉదయం 8 గంటల నుంచి ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో graded response action plan GRAP 4 కింద మరిన్ని నిబంధనలను అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఢిల్లీలో ట్రక్కుల ప్రవేశాన్ని నిలిపివేశారు. నిత్యావసర వస్తువులు, సర్వీసులు అందించే ట్రక్కులకు దీని నుంచి మినహాయింపునిచ్చారు. LNG, CNG, electric, BS4 diesel ట్రక్కులని అనుమతించనున్నట్లు తెలిపింది. అటు 10, 12 తరగతులు మినహా మిగతా తరగతుల వారందరికీ ఆన్లైన్ క్లాసులు నిర్వహించనున్నారు. ఆఫీసులను 50% సామర్థ్యంతో నడుపుతున్నారు. గాలి నాణ్యత తిరిగి యథాతథ స్థితికి తెచ్చేందుకు ఢిల్లీ ప్రభుత్వం ప్రత్యేక చర్యలకు పూనుకుంది. Bureau report, Doordarshan news.